అయినప్పటికీ మ్యాజిక్ ఫిగర్ ఏదైతుందో మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరును దాటి నలభై ఒక్క సీట్లలో ఆధిక్యత ప్రదర్శిస్తున్నటువంటి బీజేపీ తన నమ్మకాన్ని ఎక్కడ కోల్పోకుండా తన సంబరాలను చేసుకుంటూనే కానీ సమయం కోసం వేచి చూస్తున్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ సమయం కోసం వేచి చూస్తున్న సందర్భంలో ఎక్కడ కూడా ఎవరు కూడా తొందరపడి ఎటువంటి కోలాహలం కావచ్చు, ఎటువంటి అంబరాన్ని ఉండేటువంటి సంబరాలు మాత్రం చేసుకోవద్దని కేంద్రీయ బీజేపీ కార్యాలయం మాత్రం ముందే అనౌన్స్ చేసింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కేంద్రం అక్కడ ఉన్నటువంటి లెఫ్టినెంట్ కల్నల్ కూడా ముందే ఈ విషయాన్ని తెలియపరిచింది. ఒకవేళ కనుక బీజేపీ గెలిచినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైనా మరి అనుకోని సంఘటనలకు అవకాశం ఉంది కనుక ఆ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్రాందే గనక సో ముందే కల్నల్కి చెప్పి పెట్టడం జరిగింది ఈ విషయం. దాని తర్వాత ఇంకోటి అంటే ప్రస్తుత సర్లీలో రౌండ్ రౌండ్కు ఉత్కంఠ పెరుగుతుంది. ఈ ఉత్కంఠలో నిజంగా ప్రజలు కూడా మరి ఉత్ పిడికిళ్ళు బిగించి ఈ ఉత్కంఠను చూస్తున్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి జమీల్ గారు.
ఇప్పుడు
అయితే ఇప్పుడు ఇంకొక విషయము, E C I election commission of India ఇప్పటి వరకు ప్రకటించినటువంటి దాంట్లో ముప్పై ఎనిమిది సీట్లలో బీజేపీ తమ ఆధిక్యతను ప్రదర్శిస్తుంటే ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం ఇరవై ఏడు స్థానాల్లో తమ ఆధిక్యతను ప్రదర్శిస్తుంది. అయితే ఇంకా ఇంకొక